ఈరోజు ముఖ్యాంశాలు.
స్థలం ఉందా?
స్థలం ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
ఇంటి జాగా ఉంది సార్. అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్. ఉన్నాయి, కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు దయదలిస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ ఉందండి.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, మీరు కట్టుకుంటారు.
ఎస్,
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
రేపే డెలివరీ చేస్తాను.
అతను ఎక్కడికి ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5వ తరగతి చదువుకున్నావా?
లేదా పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను సమస్యను చాలా బీద పరిస్థితి నాకు.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును,
చూడండి, సంఘాలు కూడా తీసుకోండి,
చదివించుకోలేకపోతున్నాను.
ఎస్,
ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
మెడికల్.
ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
నాకు చాలా సంతోషం సార్ నాకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ, వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదేమ్మా, మంచిదమ్మా.
సార్.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.